రావులపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. గత నాలుగు పర్యాయాలు తుంగతుర్తి నియోజకవర్గం ఎస్సీ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు గెలిచినట్టుగా కూడా ఇక్కడ ఎలాంటి అభివృద్ధి నేర్చుకున్నటువంటి గ్రామం ఏదైనా ఉంది అని అంటే ఈ రాష్ట్రంలో రావులపల్లి గ్రామం. మా గ్రామానికి ఇప్పటి వరకు అంగన్వాడీ సొంత భవనాలు లేవు, ప్రాథమిక వైద్యశాల లేదు, అదేవిధంగా రేషన్ డీలర్ లేడు, తపాలా ఆఫీసులు లేవు, మంచినీటి సౌకర్యం లేదు. ఈరోజు గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వారి యొక్క కుమారుడైన ప్రతీక్ ఫౌండేషన్ నుంచి ఎన్నో వాటర్ ప్లాంట్లు తెచ్చి ఎన్నో గ్రామాల మంచినీటి సౌకర్యం కల్పించిన వ్యక్తి మరి మా గ్రామం అక్కడి వరకు కనిపించలేదా సార్? దయచేసి మీ దృష్టిలో పడితే కనుక మాకు తక్షణమే మీ యొక్క కుమారుడి జ్ఞాపకార్థం మా ఊరికి వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మా ఊరు అతి మూల కొట్టుకుండి వెలివేయబడినట్టుగా ఉన్నది. ఒకప్పుడు మా మాదిగ సామాజిక వర్గం కాక గ్రామానికి వెలివేసినట్టు ఏ విధంగా ఉన్నదో ఈ రాష్ట్రానికి వెలివేసినట్టుగా మా యొక్క గ్రామం ఈరోజు అవస్థలు పడుతున్నది. వివిధ సమస్యలతోటి మురుగు కాలువలు లేవు, పారిశుద్ధ్యం కరువైంది, దోమల బెడద. ఇప్పటి వరకు మా ఊరికి రోడ్డు సౌకర్యం లేదు. కావున ఎందుకు ఇంత వివక్ష మా యొక్క రావులపల్లి గ్రామం మీద అనే ఉద్దేశంతో మన సమస్యలను గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం కోసం ఈరోజు నేను పాదయాత్రగా ముందుకు వస్తున్నాను. స్థానిక ఎన్నికల బహిష్కరణ అనే అంశంతో, ఎందుకనంటే మా యొక్క పదిహేను వందల ఓట్లు మా గ్రామాన్ని ఎటు వెళుతున్నవి, మా గ్రామ ఓట్లు మరి ఎవరికి వేస్తున్నాము, ఎందుకు ఈ నాయకుల దృష్టికి మా ఊరు కనిపించడం లేదు, మా ఊరి సమస్యలు వినిపించడం లేదు? దయచేసి ఒక్కసారి ఆలోచించవలసిందిగా మేధావి వర్గం, విద్యార్థులు, యువత అందరూ కూడా ఈ యొక్క సమస్యలను పరిష్కారం దిశగా నేను ఒక్కడిగా ముందుకు అడుగేస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదాలతోటి, మీ అందరి మద్దతుతోటి మీరు కూడా మళ్ళీ కొన్ని రోజుల తర్వాతనైనా కలిసి వచ్చి మన గ్రామ సమస్యల పరిష్కారం కోసం ముందుకు వస్తారని ఆశిస్తూ ఈరోజు రావులపల్లి గ్రామం అంబేద్కర్ విగ్రహం నుండి సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారి వరకు పాదయాత్రగా మన సమస్యల పరిష్కారం కోసం వెళ్తున్నాను. మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను. జై భీమ్, మన ఊరు మన అభివృద్ధి. జై రావులపల్లి.